గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియై నమః. మనం సౌందర్య లహరిలోని డెబ్భై ఏడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు పంచభూత పంచీకరణ గురించి నిగూఢంగా మనకి తెలియజేస్తూ ఉన్నారు. తత్కాళిందీ తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధీయాం విమధ్యాతన్యోన్యాం కుశకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీ. హే శివే, ఓ శివా, అమ్మా, తవ నీ యొక్క కృశే మధ్యే సన్నని నడుము, ఎదే తత్కాళింది తను తరంగాకృతి శివే అంటున్నారు. అది యమునా నది యొక్క సూక్ష్మమైన అల యొక్క ఆకారం వలె ఉన్నది అంటున్నారు. యాం విద్వాంసులకు యత్ భాతి, యద్భాతి అంటే యత్ భాతి ఏది ప్రకాశిస్తూ కనిపిస్తున్నదో అది, తవ నీ యొక్క కుచకలశయోహో కుచకలశముల యొక్క అంటే కలశముల వంటి అమ్మవారి స్తనద్వయం అని ఇక్కడ అర్థం. అమ్మవారి యొక్క స్తనములను కలశములుగా ధ్యానం చేయిస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క శరీర వర్ణన, అవయవ వర్ణన వచ్చినప్పుడు మనం ప్రతిసారి గుర్తించుకోవలసినది ఏంటి అంటే ఇవన్నీ కూడా మంత్రమయాలు, మనవలే మాంసమయములు కాదు. అమ్మ శరీరం అంతా కూడా మంత్రమయం. సప్తకోటి మంత్రములు ఆ శరీరం. అమ్మవారి ఆకారం అంటే అమ్మ మంత్రమూర్తి, మూల మంత్ర ఆత్మిక, మూలకూటత్రయ కళేబర అన్న నామాల్లో మనం వివరంగా తెలుసుకున్నాం. అంటే అమ్మ శరీరమంతా కూడా మంత్రముల యొక్క మయం. అమ్మ శరీరమంతా మంత్రమయం. ఆ మంత్రము మూడు కూటములుగా ఉంటే అమ్మ శరీరంలో కూడా మనం అర్థం చేసుకోవడానికి మూడు కూటములుగా ఇదివరకే వివరించుకున్నాం. అదేంటి అంటే మంత్రంలోని మొదటి భాగం వాగ్భవకూటం. ఆ వాగ్భవకూటం ఏంటి అంటే అమ్మవారి యొక్క ముఖమని. మంత్రంలోని రెండవ భాగం ఏంటి అంటే కామరాజకూటం. ఆ కామరాజకూటం ఏంటి అంటే కంఠం నుంచి నడుము దాకా ఉన్న భాగం కామరాజకూటం.
ఇక శక్తికూటం మంత్రంలోని మూడవ భాగం శక్తికూటం. నడుము నుంచి కింద పాదాల వరకు ఉన్న ఈ భాగం అంతా కూడా శక్తికూటంగా, అంటే అమ్మవారి యొక్క దేహం, అమ్మవారి యొక్క శరీరం అంటే ఏంటి అంటే ఇది ఒక మంత్రమయమైనది, మామూలు మాంసమయమైనది కాదు. కనుక మన ధ్యానంలో ఎప్పుడు అమ్మను చూసినా అమ్మవారిని మంత్రమూర్తిగా, మాతృకా వర్ణరూపిణిగా దేవని మన దేవిని మనం ధ్యానం చేయాలి. ఆ కలశములు అంటే అవేమో కాదు, మనల్ని పోషిస్తున్న అమృత భాండాగారాలు, మాతృమూర్తి యొక్క చిహ్నాలు అవి. అంతరగతం అంటే మధ్య భాగమందు, తనూభూతం ఇక్కడ అంతరగతం ఆ మధ్య భాగం లోపల నుండి ప్రసరిస్తున్నా అని, తనూభూతం అంటే సూక్ష్మ రూపమైనట్టి గగనం ఆకాశంగా చెప్పబడుతోంది. విమర్దాత్ అన్యోన్యం, ఆ కుచకలశములు రెండు కూడా ఒకదానితో ఒకటి ఒరుసుకొని ఆ పైన ఉన్న గగనం అని ఏదైతే చెప్పబడుతోందో ఆ ఆకాశం కిందికి జాలువారుతున్నట్టుగా తెలుపుతోంది. ఇక్కడ మనకి వివరిస్తున్నది ఏమనుకున్నాం? పంచభూత పంచీకరణ. అది ఏంటి అంటే మనకు శాస్త్రాలన్నీ ముందే తెలియజేశాయి. ముందుగా ఆత్మ నుంచి ఆకాశం, ఆ ఆకాశంలో నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి పృథివీ, ఇలా పంచభూతముల యొక్క ఆవిర్భావం జరిగింది. అయితే ఆకాశం నుండి వచ్చిన వాయువుకు ఆకాశతత్వం, వాయుతత్వం రెండూ ఉంటాయి. మామూలుగా ఆకాశగుణం శబ్దమైతే వాయువు గుణం స్పర్శ. మరి వాయువు దగ్గరికి వచ్చినప్పుడు వాయువు దగ్గర మనకి రెండు గుణాలు కనపడతాయి. ఒకటి శబ్దము, రెండవది స్పర్శ. అంటే అర్థమేంటి? ఆకాశంలో నుంచి ఆవిర్భవించింది కాబట్టి ఆకాశం యొక్క తత్వాన్ని కూడా ఇది పుణికిపుచ్చుకుని ఉంటుంది. అలాగే వాయువు నుంచి వచ్చిన అగ్ని, అగ్ని యొక్క గుణం రూపం. రూపం అయినప్పటికీ ఇక్కడ అగ్నితో మూడు గుణాలు కనపడతాయి: శబ్దము, స్పర్శ, రూపం. ఆకాశం యొక్క గుణము, వాయువులో నుంచి వచ్చినందువల్ల వాయువు యొక్క గుణము, తిరిగి తన యొక్క గుణం రూపం. అంటే శబ్ద, స్పర్శ, రూప మూడు గుణాలు కనపడతాయి. అలాగే తర్వాత జలం, అగ్ని నుంచి వచ్చిన జలం. ఈ జలం దగ్గరికి వచ్చేసరికి జలంలో మళ్ళీ మనకి పైనుంచి వచ్చిన వాటి యొక్క గుణాలు కూడా కనపడతాయి. నిజానికి జలం యొక్క గుణం రసం అయితే పైనుంచి వచ్చినందువల్ల వాటి యొక్క గుణాలను కూడా కలుపుకుని నాలుగు గుణాలతో జలం ఉంటుంది. శబ్ద, స్పర్శ, రూప, రస.
ఆ తర్వాత జలంలో నుంచి వచ్చినది పృథివీ. పృథివీ యొక్క గుణం గంధం అయినప్పటికీ పైనుంచి వచ్చిన వాటి యొక్క గుణాలను పుణికిపుచ్చుకుని ఐదు గుణాలతో ఉంటుంది. శబ్దం, స్పర్శ, రూప, రస, గంధం. ఇప్పుడు పంచభూతముల యొక్క పంచీకరణ జరిగింది. అయితే ఇప్పుడు పృథివీ దగ్గర గుణాలు ఐదు, తర్వాత జలం దగ్గర ఉన్న గుణాలు నాలుగు, కలిపితే తొమ్మిది అయ్యాయి. అగ్ని దగ్గర ఉన్న గుణాలు మూడు, కలిపితే పన్నెండు అయిపోయాయి. ఆ తర్వాత వాయువు దగ్గర ఉన్న గుణాలు రెండు, పద్నాలుగు, ఆకాశ గుణం ఒకటి, మొత్తం పదహైదు. ఈ పదహైదు సంకేతం ఏంటి? ఈ పదహైదు సంఖ్య ఏంటి అంటే అమ్మవారి యొక్క పంచదశి మంత్రం. అంటే అమ్మవారి యొక్క పంచదశి మంత్రంలో ఎవరున్నారు అంటే ఈ సృష్టికి హేతువులు, మూల కారణమైన పంచభూతములున్నాయి. అది అంటే అమ్మ అంటే ఇక్కడ సకల ప్రపంచ స్వరూపిణి. అందుకే అమ్మ మంత్రంలో ఉన్న బీజ అక్షరాలలో ఏ దేవత కనపడదు. ఎందుకు అంటే సకలము అందులోనే ఇమిడి ఉంది కాబట్టి. రాముడి మంత్రం, కృష్ణుడి మంత్రం, శివ మంత్రం ఇవేమైనా తీసుకున్నట్టయితే ఆ దేవుడి యొక్క నామం మనకు అక్కడ కనపడుతుంది. దేవా దేవత యొక్క నామాలు అక్కడ కనపడుతూ ఉంటాయి, మంత్రంలో మనకి స్ఫురిస్తుంది. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ స్ఫురించకుండా పంచదశి మంత్రం విడివిడి అక్షరాలతో మనకు కనపడుతుంటుంది, బీజాక్షరాలతో. అవన్నీ వేటిని స్ఫురింపచేస్తాయి అంటే ఈ పంచమహాభూతాలను స్ఫురింపచేస్తాయి. పంచదశి మంత్రమే అమ్మవారి యొక్క ఆకారం. అమ్మ మూల మంత్రాత్మిక అనుకున్నాం. అదే ఇక్కడ స్వామి నిగూఢంగా మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. కలశములు ఒరుసుకుని పైనున్న ఆకాశం కిందికి జారింది అనడంలో ఉద్దేశం ఇదే. ఆ ఆకాశతత్వము ఇన్ని భూతాలుగా మెల్లిగా కిందికి ప్రవహిస్తూ వచ్చింది అని ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు ఆకాశతత్వ వేదనం తెలియజేశారు. ఇక ఒకసారి భావం చూద్దాం. ఓ శివే, నీ యొక్క సన్నని నడుము, ఆ తర్వాత ఆ కుచ కలశముల మధ్యన ప్రవహిస్తున్న యమునా నది యొక్క సన్నని తరంగము వలె, అలాగే నల్లనైన నూగారు సన్నగా ప్రకాశిస్తూ కనపడుతూ ఉన్నది. అది చూసిన మేధావులు, సుధీయామన్నారు కదా, మేధావులు తపోధనులైన వారు నీ కుచకుంభాలు రెండూ కూడా ఒకదానితో ఒకటి ఒరుసుకుని ఆ ఒరుసుకోవటం వల్ల అక్కడున్న ఆకాశం, ఆ ఆకాశం మెల్లిగా లక్కవలె జారి, ఆకాశం ఒరుసుకుని ఒరుపులకు మెల్లిగా జారి కిందికి వచ్చింది అంటున్నారు. అంటే పైనుండి ఆకాశం జారి ఇన్ని భూతాలుగా మారిపోయింది కదా, ఆ విషయాన్ని ఇక్కడ మనకు స్ఫురింపచేస్తూ ఉన్నారు. అలా జారుతూ వస్తున్నది మెల్లిగా నాభి అనే గుహలోకి ప్రవేశిస్తున్నట్టుగా ధ్యానం చేయిస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.